హలో నమస్తే, welcome to my channel. Hey I'm Sri. ఈరోజు మీ అందరి కోసం పకోడీ వంటి టేస్ట్తో ఈ ఆగాకరకాయ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా పావు కిలో ఆగాకరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వీటిని పొడి క్లాత్తో ఈ విధంగా డ్రై చేసుకోవాలి.
ఆగాకరకాయలను పొడిగా ఉంచుకోవాలండి, డ్రైగా ఉంచుకోవాలి. ఇక్కడ చూసే విధంగా నీట్గా డ్రైగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ ఆగాకరకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలండి నిలువుగా. ఇందులో ఉన్న సీడ్స్ని అయితే అస్సలు తీయకండి. లేదు అనుకుంటే లేత మనం కొనేటప్పుడే లేత ఆగాకరకాయలను కొనుక్కోవడం బెటర్ అండి. చూస్తున్నారు కదా, ఇటువంటివి కటింగ్ అయితే అయిపోయిందండి, నిలువుగా కట్ చేయడం అయ్యింది. వీటిని ఒక టెన్ మినిట్స్ ఆరనివ్వాలండి, డ్రైగా ఉంచుకోవాలి. అందుకని నేను బాల్కనీలో పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా తీసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ముందుగా మనకి ఒక పొడి రెడీ చేసుకోవాలి అండి. దానికోసం ఒక ఆరు లేదా ఏడు ఎండుమిరపకాయలను, కొంచెం శనగపప్పు, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెవ్వలను, ధనియాలు కొంచెం, ఇంకా జీడిపప్పును కూడా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జీడిపప్పును కూడా తీసుకోవాలి. వీటిని మనం ఫ్రై చేయాలండి. ముందుగా కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్న శనగపప్పును కొంచెం వేసుకొని ఫ్రై చేయనివ్వాలండి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, ఏమీ అవసరం లేదు. అదేవిధంగా ధనియాలను తీసుకోవాలండి. ఇది కూడా కొంచెం వేగనివ్వాలండి. ఎండుమిరపకాయలను తీసుకొని వేగనివ్వాలండి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇప్పుడు మనం తీసుకున్న జీలకర్ర చూస్తున్నారు కదా, ఈ విధంగా జీలకర్రను, జీడిపప్పును, వెల్లుల్లి రెవ్వలను వేసి ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదా, కొంచెం ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్లో ఇవన్నీ రావాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇంగువను యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంగు చాలా మంచిది. ఈ ఇంగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా మరింత పెరుగుతుందండి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు తీసుకోవాలండి. నేనైతే కల్లు ఉప్పుని తీసుకున్నాను. అదేవిధంగా ఒక కళాయి తీసుకొని ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ పడుతుందని టెన్షన్ అవ్వద్దు. మనం ముందుగా డ్రై చేసుకున్న ఈ ఆగాకరకాయ ముక్కలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలండి. మొత్తంగా వేయకూడదండి. నేనైతే త్రీ టైమ్స్గా వేసుకుని ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఈ విధంగా ఫ్రై చేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి బ్రౌన్ కలర్ వస్తాయండి. ఇప్పుడు చూసే విధంగా బ్రౌన్ కలర్లో వస్తున్నాయి కదా, ఇలా బ్రౌన్ కలర్లో వస్తాయండి. ఫ్రై అయిన తర్వాత చిన్నగా దగ్గరగా అయిపోతాయి ఈ విధంగా అండి. వీటిని సైడ్కి తీసుకుంటున్నానండి. అదేవిధంగా నేనైతే త్రీ టైమ్స్ వేసానండి ఆగాకరకాయలను. మళ్ళీ కూడా ఇప్పుడు వేసుకుంటున్నానండి ఆగాకరకాయలను. ఇలా ఫ్రై చేయాలండి. ఆయిల్ అయితే ఏమీ అవ్వదండి, మీరు టెన్షన్ పడకండి ఆయిల్ అవుతుందని.
I mean oil ఏంటి ఇంత ఎక్కువ అయిపోతుంది వాడకూడదు అంటారు కదా అని, అంతేనండి. ఈ ఆయిల్లో ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక సైడ్గా ఉంచుకుంటున్న ఆ ఫ్రై చేసాం కదండి, వాటిని ఈ విధంగా జార్లోకి తీసుకొని మిక్సీ చేయించాలండి. మిక్సీ చేసుకుంటే పొడి వస్తుంది కదా, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఈ పొడి చూస్తున్నారు కదా, ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ పొడిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిక్సీ పొడి చేయడం అయింది కదండి. మనం అప్పటికే ఫ్రై చేస్తున్న ఈ ఆగాకరకాయని కూడా విడిగా తీసుకోవాలండి, సైడ్కి తీసుకొని. ఇప్పుడు సైడ్గా ఉంచుకున్న ఈ ఉల్లిపాయలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమేనండి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి కలర్ వస్తుంది. మంచి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలను కూడా మనం ఆల్రెడీ ముందుగా తీసుకున్న ఆగాకరకాయలోకి తీసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకోవడమేని. ఇప్పుడు కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేయాలండి. అది కూడా అయిన తర్వాత ఆగాకరకాయలోకి తీసుకొని మనం ముందుగా పొడి ఉంచుకున్నాం కదండి, ఈ పొడిని కూడా మొత్తంగా అందులో వేసుకొని కలుపుతూ ఉండాలండి. బాగా కలిసేంత వరకు కలిపేయాలి. అంతేనండి, అయిపోయింది. మరేమి తాలింపు కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, పకోడీ టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా నీట్గా తింటారండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.